ఏడేళ్ల పసిపాపపై అత్యాచారం జరిపి దారుణంగా హత్య చేసిన ఘటనలో నిందితుడు డ్రగ్స్ స్వీకరించి ఉన్నారన్న వార్త తీవ్ర ఆందోళన కలిగిస్తున్నదని సిపిఎం మాజీ రాజ్యసభ సభ్యులు పెనుమల్లి మధు అన్నారు. తిరుపతి సిపిఎం కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో పెరిగిపోతున్న డ్రగ్ ప్రభావం గురించి ప్రజలు ఆందోళనతో ఉన్నారని, స్కూళ్లు, కళాశాలల వద్ద డ్రగ్స్ అమ్మకాలు పెరిగాయని వివరించారు. ఏడు ఏళ్ల పసిపాపను సైతం కన్నుమిన్ను కానకుండా అత్యాచారానికి పాల్పడడం వెనుక గంజాయి ప్రభావం ఉందని గుర్తుచేశారు. రాష్ట్రంలో గంజాయి, మాదక ద్రవ్యాల కారణంగా హత్యలు, అత్యాచారాలు, దాడులు సంఖ్య పెరిగిందని ఆరోపించారు. టన్నుల కొద్ది గంజాయి నిల్వలు దొరికిపోతున్నాయి అంటే రాష్ట్రంలో నేరస్తుల ప్రభావం ఎలా ఉందో అర్థమవుతుందని, రాష్ట్ర ప్రభుత్వం తక్షణం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో సిపిఎం తిరుపతి జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, నేతలు కందారపు మురళి, టి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
గంజాయి ప్రభావంతో ఏడేళ్ల బాలిక మీద అత్యాచారం జరిగినట్టు, ఆ బాలికని హత్య చేసినట్లు ఈరోజు Madanapalli నుంచి వార్త పత్రికలన్నీ కూడా ఫ్లాష్ చేశాయి. మన రాష్ట్రం ఈ గంజాయి మహమ్మారికి గురవుతున్నట్టు, పార్టీలు మారినా రాష్ట్ర ప్రభుత్వాలు మారినా గంజాయి అమ్మకం మాత్రం అదుపు లేదు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. గంజాయి అదుపు చేసేదానికి రాష్ట్రంలో justice Punnaiah commission S C S T atrocities నివారించడం కోసం ఏ రకంగా అయితే ఒక కమిషన్ ఏర్పాటు చేయబడిందో, రిటైర్డ్ జడ్జి చేత ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి. ఆ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయాలి. తల్లిదండ్రులు, స్కూళ్ళ యాజమాన్యాలు, విద్యావంతులు, మేధావులు వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకోవాలి. నివారణకి చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జస్టిస్ పున్నయ్య కమిషను ఇచ్చిన రిఫార్సులు సిఫార్సులు లాంటి సిఫార్సులు ఈ పర్యటన అనంతరం రావాలి. ఆ రకంగా ఇది ఒక ఉద్యమంగా, ప్రజా ఉద్యమంగా రాష్ట్రంలో విద్యావంతులందరినీ సమీకరించేటువంటిదిగా డాక్టర్లు, లాయర్లు, ఇతర ప్రముఖులు అందరినీ సమీకరిస్తే ఈరోజు ఏ రాజకీయ నాయకులైతే దీని వెనకాల ఉండి ఈ గంజాయి అమ్మకానికి కారణం అవుతుందో అవన్నీ కూడా వెలుగులోకి రావాలి. అప్పుడు మాత్రమే ఇవి అదుపు అవుతాయి. దీనికేదో తాత్కాలిక చర్యలు, క్యాబినెట్ నిర్ణయాలు, మంత్రుల యొక్క ప్రకటనలు వీటితో ఇది అయ్యేది కాదు. అందుకని వెంటనే ఏకసభ్య కమిషన్ ఒక రిటైర్డ్ జడ్జి చేత వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అలాంటి కమిషన్ వేసి తన చిత్తశుద్ధిని రుజువు చేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.